పునీత లూకా గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
7వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 36 నుండి 50 వరకు. పరిసయ్యులలో ఒకడు తన ఇంట విందు ఆరగింప యేసును ఆహ్వానించెను. ఆయన అందులకు అంగీకరించి పరిసయ్యుని గృహమున భోజనమునకు కూర్చుండెను. పట్టణములోని ఒక పాపాత్మురాలు యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు వెళ్ళెనని తెలుసుకుని చలువరాతి పాత్రలో పరిమళ ద్రవ్యమును తీసుకుని వచ్చి ఆయన పాదములకు వెనుకగా నిలువబడి ఏడ్చుచు తన కన్నీటితో ఆ పాదములను తడిపి తల వెంట్రుకలతో తుడిచి ముద్దు పెట్టుకొనుచు పరిమళ ద్రవ్యమును పోసెను. యేసును ఆహ్వానించిన పరిసయ్యుడు అది చూచి, ఇతడు నిజముగా ప్రవక్త అగుచో తనను తాకుచున్న స్త్రీ ఎవరో ఆమె ఎట్టిదియో గ్రహించడి వాడే, ఆమె పాపాత్మురాలు కదా అని తనలో తాను అనుకొనెను. యేసు అతనితో, సీమోను, నీకు ఒక విషయము చెప్పదలచితిని అనగా, చెప్పుము గురువా అని సీమోను పలికెను. అప్పుడు యేసు, ఒక వెండి వ్యాపారికి ఇద్దరు రుణస్థులుండిరి. వారిలో ఒకడు 500 దినారములు, రెండవ వాడు 50 దినారములు అతనికి రుణపడి ఉండిరి. రుణము తీర్చుటకు వారికి శక్తి లేనందున అతడు వారిద్దరిని క్షమించెను. ఇప్పుడు వారిద్దరిలో ఎవడు అతనిని ఎక్కువగా ప్రేమించునో చెప్పుము అని ప్రశ్నించెను. అందుకు సీమోను, అధికముగా రుణపడి క్షమింపబడిన వాడే అని నాకు తోచుచున్నది అని జవాబు ఇచ్చెను. నీవు సరిగా సమాధానము ఇచ్చితివి అని యేసు పలికెను. పిదప యేసు ఆ స్త్రీని చూపుచు సీమోనుతో, ఈమెను చూచుచుంటివి కదా, నేను నీ ఇంటికి వచ్చి తిని నీవు కాళ్లకు నీళ్లు ఇయ్యలేదు, కానీ ఈమె తన కన్నీటితో నా పాదములను తడిపి తన వెంట్రుకలతో వారిని తుడిచినది.
నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు. నేను లోనికి అడుగిడినప్పటి నుండి ఈమె నా పాదములను ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నా తలకు నూనె అంటలేదు, కానీ ఈమె నా పాదములకు పరిమళ ద్రవ్యములు పోసినది. ఈమె అధికముగా ప్రేమించినది కనుక ఈమె చేసిన అనేక పాపములు క్షమింపబడినవి. తక్కువగా క్షమింపబడువాడు తక్కువగానే ప్రేమించును అని మీతో చెప్పుచున్నాను అని ఆ స్త్రీతో, నీ పాపములు క్షమింపబడినవి అని పలికెను. అప్పుడు ఆయనతో పాటు భోజనమునకు కూర్చున్న వారు, పాపులు సహితము క్షమించుటకు ఇతడు ఎవరు అని అనుకొనసాగిరి. యేసు ఆమెతో, నీ విశ్వాసము నిన్ను రక్షించినది, సమాధానముతో వెళ్ళుము అని పలికెను. ఇది ప్రభుని సువిశేషము.
క్రీస్తువా మీకే స్తుతి కలుగును గాక.
Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం, తండ్రి ఆరాధన, యేసువా ఆరాధన, ఆత్మదేవా ఆరాధన, త్రియేక దేవా వందన, త్రియేక దేవా స్తోత్ర, త్రియేక దేవా ఆరాధన.
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం, తండ్రి ఆరాధన, యేసువా ఆరాధన, ఆత్మదేవ ఆరాధన, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం, త్రియేక దేవా ఆరాధన.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
లూకా సువార్త 7వ అధ్యాయము 50వ వచనం. లూకా సువార్త 7వ అధ్యాయము 50వ వచనం.
యేసు ఆమెతో,
యేసు ఆమెతో,
నీ విశ్వాసము
నీ విశ్వాసము నిన్ను రక్షించినది, సమాధానముతో వెళ్ళుము అని పలికెను.
నిన్ను రక్షించినది, సమాధానముతో వెళ్ళుము అని పలికెను.
Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
క్రీస్తు నాథుని యందు ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసిని విశ్వాసులారా, అద్భుత బాలయేసు భక్తులారా, ఈరోజు మనం గమనించవలసినటువంటి ఒక ముఖ్య సందేశం ఏమిటంటే, ఎవరు మనల్ని రక్షించారు, ఎవరి యందు మన జీవితం బాగుపడింది, ఎవరు మనల్ని సృష్టించారు, పోషిస్తున్నారు, నడిపిస్తున్నారు, అనునిత్యము జీవం పోసి ఈ లోకములో సంచరించే భాగ్యాన్ని మనకు అందజేస్తున్నారని ఈ గొప్ప సందేశాన్ని మనందరం కూడా ఆలకించాలి. ప్రియ దేవుని బిడలారా, మనిషి అంటేనే ప్రేమకు నిదర్శనం కావాలి. మానవులు అంటేనే దైవముకు లేక దేవునికి మనమందరం సాక్షులమని ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోవాలి. ఇన్వేరియబులీ మతము లేదు, కులము లేదు, ప్రాంతము లేదు, దేశము లేదు, సర్వ మానవాల అందరూ కూడా దేవుని బిడ్డలు, దేవునిచే సృష్టింపబడవారు కనుక మనమందరం కూడా ఆయనకు ప్రియమైన వారిమి. పునీత పౌలు గారు ఈనాడు మొదటి పఠనం ద్వారా తెలియజేస్తున్న విధముగా మొదటి తిమోతికి రాసిన లేఖ 4వ అధ్యాయము 12వ వచనములో ఈ విధముగా మాట్లాడుతూ ఉన్నాడు. పునీత పౌలు మొదటి తిమోతికి రాసిన లేఖ 4వ అధ్యాయము 12వ వచనం.
నీవు వయస్సున
నీవు వయస్సున చిన్నవాడినవని
చిన్నవాడవని ఎవరు నిన్ను అవమానింపకుండా
ఎవరును నిన్ను అవమానింపకుండునట్లు చూచుకొనుము.
చూచుకొనుము. నీ మాటలలో,
నీ మాటలలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు ఆదర్శముగా ఉండుము.
ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసములో, పవిత్రతలోను విశ్వాసులకు ఆదర్శముగా ఉండుము.
Praise the Lord.
Praise the Lord.
ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఒక వ్యక్తిలో ఉండవలసినటువంటి వ్యక్తిత్వం. క్రైస్తవ జీవితం ఎలా ఉండాలి, ఎలా దేవుని బిడ్డగా ఉండాలంటే సంపద కాదు, ఆస్తి కాదు, లేకపోతే ఆభరణాలు కాదు, లేకపోతే పెద్ద పెద్ద మేడలు కాదు. దేవుని యొక్క విశ్వసనీయమైనటువంటి జీవితంలో జీవించడం, ప్రభు చూపించినటువంటి సత్యం, మార్గం, జీవమనే యొక్క ప్రయాణములో నడవడం. ఈ నడిచే విధానములో ఎలా ఉండాలి దేవుని బిడ్డలు, ఎలా ఉండాలి క్రైస్తవులు అంటే ఇవి కొన్ని విషయాలు పునీత పౌలు గారు మనందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. అది ఏమిటనగా, మన మాటలలోను నీ మాటలు ఎలా ఉన్నాయి? ఒకరిని బాధ పెట్టే విధముగా ఉన్నాయా? ఒకరిని చెడగొట్టే విధముగా ఉన్నాయా? లేకపోతే ఒకరిని విడగొట్టేలాగా ఉన్నాయా? నీ మాటలు గుర్తుపెట్టుకో. ఇలా ఉన్నట్లయితే నీ మాటలు దేవునికి దూరంగా ఉన్నాయి. మన మాటలు మన జీవితాలను నిలబెట్టాలి, ఇరువురిని కలపాలి, ఇరుగు పొరుగు వారికి సంతోషాన్ని ఇవ్వాలి. కుటుంబంలో మన మాటల ద్వారా ధైర్యాన్ని, సహనాన్ని, దేవుని యొక్క ప్రేమను మన మాటల ద్వారా ఇతరులకు తెలియపరచాలి. రెండవదిగా ప్రవర్తనలోను క్యారెక్టర్, బిహేవియర్ ఆఫ్ అవర్సెల్స్, మన యొక్క ప్రవర్తన ఎలా ఉంది? ఒకరికి బాధ పెట్టే విధంగా ఉందా? మోసం చేసే విధముగా ఉందా? లేకపోతే నీ స్వార్థం కోసం ఉందా? మరి దేవుడు చెప్పిన విధముగా తనను తాను త్యజించుకోవాలి, పరుల కోసం జీవించాలి, పరుల కోసం త్యాగం చేయాలి అని చెప్పిన విధముగా నీ ప్రవర్తన త్యాగపూరితంగా ఉందా? త్యాగముతో కూడినగా ఉందా? గుర్తు చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. మన ప్రవర్తన 10 మందిని సంతోషపెట్టే విధముగా ఉండాలి, కుటుంబాన్ని ఆదరించే విధముగా ఉండాలి, కుటుంబంలో శాంతి సమాధాన కలయిక నెలకొల్పే విధముగా మన ప్రవర్తన ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారా, కన్నీటిని తెచ్చే ప్రవర్తనగా ఉండకూడదు అని ప్రభు చెబుతూ ఉన్నాడు. మూడవదిగా ప్రేమలోను, ప్రియ దేవుని బిడ్డలారా, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. మన ప్రేమ ఎలా ఉంది? దేవుని ప్రేమ సర్వమానవాళి కోసం తపించింది, ఆరాటపడింది, చివరికి ఆ ప్రేమ మన కోసము త్యాగము చేసింది. ఈరోజు దేవుని బిడ్డగా మనము ఆ ప్రేమలో రక్షింపబడిన మనము ఎలా ఆ ప్రేమను అందిస్తూ ఉన్నాం? శారీరక ప్రేమ కాదు, వ్యామోహాలకు చెందినటువంటి ప్రేమ కాదు, లేకపోతే కోరికలకు చెందినటువంటి ప్రేమ కాదు. ఒకరి ఎడల ఒకరికి ధైర్యాన్నిచ్చే ప్రేమ, సపోర్టునిచ్చే ప్రేమ, ప్రోత్సహించే ప్రేమ, వేదనలోను బాధలలోను కృంగిపోయే తనములోను చేయూతను అందించే ప్రేమ ఈనాడు మనలో ఉండాలి అని పునీత పౌలు గారు తిమోతికి సంఘానికి తెలియపరిచిన విధముగా ఈరోజు మనకు కూడా తెలియజేస్తూ ఉన్నాడు. విశ్వాసములోను పవిత్రతలోను ఈ రెండు కూడా కలిసి నడుస్తాయి బిడ్డలారా. విశ్వాసము ఎక్కడ ఉంటుందో అక్కడ దైవ భయం ఉంటుంది, పవిత్రత ఉంటుంది, పరిశుద్ధత ఉంటుంది.
విశ్వాసము గట్టిదిగా లేకపోతే పైపైన సొగసును కళ్ళసుమ, లోపలిదంతా డొల్లసుమలాగా బయటికి విశ్వాసపరులుగా కనపడతాం. లేకపోతే ఇరుగు పొరుగు వారు చూసేలాగా కనపడతాం. మనం అక్కడక్కడ చూస్తూ ఉన్నాం. ఈనాడు ప్రపంచములో వేలాది మంది, చాలా మంది కూడా ఆ త్రోవకు చెందిన వారుగా ఉంటారు. వారికి ఉన్న ఆస్తి కట్టలు కట్టలు తెచ్చి వేయడం, లేకపోతే వారికి ఉన్న వంటి ఆ సంపదను బట్టి బాహ్యంగా వాళ్ళు బాహ్యముగా ఈ పుణ్యకార్యాలు చేయడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రభు మన నుండి కోరుకునేది ఏమిటంటే, విశ్వాసములోను పవిత్రతలోను నీవు నిక్కముగా ఉండాలి. దేవుని యందు చలించని విశ్వాసం కలిగి ఉండాలి. అందుకే ప్రభు అంటున్నాడు, అద్భుత బాలయేసువు, నన్ను అధికముగా ఆరాధించు వారిని నేను అధికముగా దీవింతును. The more you honor me, the more I love you or bless you. ఇది అద్భుత బాలయేసు ఇచ్చే అనుగ్రహం ప్రియా దేవుని బిడ్డలారా. కనుక క్రైస్తవుడంటే బయటికి మాటలతో కాదు, క్రైస్తవుడంటే దేవుని యొక్క ప్రవర్తనలోను, విశ్వాసములోను, నడవడికలోను, జీవితములోను, ఆయన వాక్కులోను, ఆయన మాటలోను స్థిరముగా నిలబడేవాడు క్రైస్తవుడు. ఈనాడు ఒక గొప్ప ఉపమానాన్ని దేవుడిస్తున్నాడు లూకా సువార్త ద్వారా. 7వ అధ్యాయము 36 నుండి 50 వచనం వరకు చదువుకున్నాం. దేవుడు ఒక పరిసయ్యుని ఇంటికి వెళ్ళాడు. పిలిచినప్పుడు వెళ్ళి అక్కడ ఆయన, ప్రియ దేవుని బిడ్డలారా, విందు ఆరగిస్తూ ఉండగా ఒక స్త్రీ ఆయన చెంతకు వచ్చి కన్నీటితో ఆయన పాదాలు కడుగుతూ ఉంది, పరిమళ ద్రవ్యముతో తుడుస్తూ ఉంది. ఈ విషయాన్ని అక్కడ ఉన్నవంటి ఆ పరిసయ్యుడు గమనించి, ఆమె ఏమిటో ఈయనకు తెలియదా, ఈయన నిజమైన ప్రవక్త అయితే గుర్తించడా, మరి ఇలా ఎందుకు ఆయన సైలెంట్గా ఉన్నాడు, మౌనంగా ఉన్నాడు అని యేసును గురించి తప్పుగా ఆలోచిస్తూ ఉన్నాడు. హృదయాంతరంగాలను ఎరిగినవాడు దేవుడు. నీ మనస్సును, నా మనస్సును, నీ చిత్తాన్ని, మన చిత్తాన్ని, మన అందరి యొక్క ఆలోచన విధానాన్ని ఎరిగినవాడు దేవుడు. ఈ లోకములో ఏ మనిషికి లేదండి ఆ వరం. మనిషి పై పైన వంటి బాహ్యకరమైనటువంటి కార్యములు బట్టి, పనులు బట్టి, చేష్టలను బట్టి, లేదా నడవడికను బట్టి ఫలానా వ్యక్తి ఎలాంటి వాడో మనం చెబుతాం. కానీ దేవుడు నీ లోన ఉన్నటువంటి మనస్సును బట్టి, నీలోన ఉన్నటువంటి అంతరంగికాన్ని బట్టి, నీవు చేస్తున్నటువంటి ఈ ఆలోచన విధానాన్ని బట్టి దేవుడు నీవేమిటో గుర్తిస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఎవ్వరం కూడా ప్రశ్నించడానికి మనకు అంత జ్ఞానము లేదు, అంత యోగ్యత లేదు. మనము బలహీనులం. మనము దేవునికి ఆయన చేత సృష్టింపబడిన వారిమి, దేవునిచే మనం నడిపింపబడుతున్న వారిమి. కనుక ప్రభు జ్ఞానము కోసం మనం వెతకాలి, ప్రభువు యొక్క విశ్వాసం కోసం మనం ప్రాకులాడాలి. పరిసయ్యుల వలె ప్రశ్నించడం కాదు, పరిసయ్యుల వలె దేవుని మీద అనుమానం కలిగి ఉండడం కాదు. దేవుని మీద మనము భక్తి, నమ్మకం, పట్టుదల, దృఢ సంకల్పం కలిగి ఉండాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిసయ్యుడు ఆ స్త్రీ యొక్క బాహ్యకరమైనటువంటి పనిని చూస్తూ ఉన్నాడు, కార్యాన్ని చూస్తూ ఉన్నాడు. కానీ ఆమె ఏ తలంపుతో చేస్తూ ఉందో, ఏ భావనతో చేస్తూ ఉందో అది ఎరగడా. కనుక ఈరోజు లోకము కూడా మనిషి ఎలాంటి వాడో నాడు మనం కనుగొనడం చాలా కష్టం. ముందు ఒక రకంగా, వెనక ఒక రకంగా, కొద్దిమంది ముందు ఒక రకంగా, కొద్దిమంది ముందు ఇంకొక విధంగా నడుచుకుంటున్నాడు మానవుడు. ఈనాటి మానవుని యొక్క భావతత్వం మారిపోయింది, మనిషి యొక్క జీవన శైలి మారిపోయింది. నమ్మకం అనే యొక్క త్రోవలో నడవకుండా తల్లిదండ్రులకు బిడ్డలు లేరు, భర్త భార్యకు లేడు, భార్య భర్తకు లేకుండా ఈనాడు నమ్మశక్యముగా లేని విధముగా మానవుడు జీవిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు మానవుడు నమ్మక పాత్రగా ఉన్నాడు. ఒకప్పుడు భార్యాభర్తలు ప్రేమగా, అపురూపంగా, మమకారంగా జీవించారు. కానీ ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా, నటించే జీవితం ఎక్కువైనది. కనుక we don't want acting Catholics. నటించే క్రైస్తవులు అవసరం లేదు, నామమాత్ర క్రైస్తవులు అవసరం లేదు. కనుక క్రైస్తవులు అనగా మన ప్రవర్తన సరి ఉండాలి, మన మాట సరి ఉండాలి, మన విధి విధానాలు సరి ఉండాలి, మనము చేసే విశ్వాస కార్యక్రమాలు సరిగా ఉండాలి, మనం జీవించే జీవితం కూడా దేవునికి సంతోషంగా ఉండాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీవును నేను మనమందరం కూడా దేవుడు చెప్పిన ఉపమాన ప్రకారం కనుక మనం గుర్తు చేసుకుంటూ పాపాలను క్షమించే అధికారము ఆయనకుంది, పాపిని పుణ్యాత్ముడిగా చేసే ఆ యొక్క వరము దేవునికి ఉంది. అదే విధముగా దుష్టుని సజ్జనుగా మార్చే విధానము దేవుని దగ్గర ఉంది. కనుక నీవు నేను మనం అందరం కూడా మన మన జీవితాల కోసం రావాలి, మన యొక్క కుటుంబాల కోసం దేవుని దగ్గరకు రావాలి, మన సంఘాల కోసం దేవుని దగ్గరకు రావాలి. ఒకరి ప్రయోజనాల కోసం కాదు, లేకపోతే ఒకరిని మన యొక్క మాటలతో బాధ పెట్టేదానికి కాదు, లేకపోతే ఇంకొకరికి లేకపోతే మరొకరికి మనము నష్టము వాటిల్లాలని అనుకోవడం కాదు. దైవ బిడ్డలుగా మనమందరం కూడా ఇరుగు పొరుగు వారితోనూ సన్నిహితంగా ఉండాలి, ప్రేమలో జీవించాలి, ఒకరి ఎడల ఒకరు సత్ప్రవర్తనలో మంచి జీవితాన్ని కొనసాగించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక ఈరోజు అద్భుత బాలయేసుని స్మరించుకుంటూ ఉండగా, ఓ బాలయేసువా, మా మీద దయగా నుండండి, మా కుటుంబాలను దీవించండి, మా జీవితాలను మలచండి. మేమును కూడా దారి తప్పకుండా ఇరుగు పొరుగు వారి పట్ల ప్రేమ, అన్యోన్యత, సఖ్యత కలిగి జీవించే భాగ్యాన్ని మాకును మా బిడ్డలకును సంఘానికి దయచేయమని ఈ దివ్యబలి పూజలో భక్తి విశ్వాసముతో భగవంతుని అడుగుదాం. ఆ దేవాది దేవుడు మనని దీవించునుగాక.